రేపు ఆయన ఇక్కడ ఇల్లు కూడా లేదు విజయవాడలో కానీ గుంటూరులో కానీ ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ఆయనకి ఇల్లు లేదు శుభ్రంగా ఏదో ఎవరో ఇచ్చి నిస్తూ ఉంటున్నాడు ఆయన ఆయన తాళం వేసుకుని ఆయన సొంత రాష్ట్రం వెళ్ళిపోతాడు ఈ ఎలక్షన్ అవ్వగానే ఎక్కడైనా సొంత రాష్ట్రం తెలంగాణ హైదరాబాద్లో ఉంది ఆయన ఇల్లు ఇక్కడ ఎక్కడా లేదు ఆయనకి ఎప్పుడు వాళ్ళు తాళం కట్టినారీ అక్కడ చంద్ర నారావారిపల్లిలో ఉన్న తెలీదు జగన్మోహన్ రెడ్డి అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా ఇల్లు కట్టుకున్నారు ఇక్కడ ఉంటున్నారు ఇక్కడి నుంచి పాలన చేస్తున్నారు అట్లాగే ఈ ఎన్నికల్లో ఓడిపోతానంటే ఖచ్చితంగా తెలుసు చంద్రబాబు నాయుడికి దాంట్లో అందుకే ఇల్లు కట్టుకోవాలి ఇక్కడ ఈ ఈ ఎన్నికలు ఆఖరి ఎన్నికలు చంద్రబాబు నాయుడికి ఆయన పనికి మాలని బుద్ధి లేని కొడుకు లోకేష్కి ఈ చివరి ఎన్నికలు టీడీపీ కూడా అంత పెద్ద పెట్టిన పార్టీ నాగూరు స్వామిదాస్కి చాలా బాధపడుతున్నా మాట చెప్పాలంటే కూడా అజకంటే స్వామిదాస్కి మరి ఆ నుంచి ముప్పై ఏళ్ళు టీడీపీలో పనిచేశాడు నేను ఒక దాదాపు పన్నెండు పదమూడేళ్ళ నుంచి నేను ఎంపీగా ఉన్నాను అంతకుముందు కొంత విశేషంలో అయినా కూడా కానీ బాబు కొడుకులు చేసేటువంటి యదవ పనులు చెత్త పనుల వల్ల పేద ప్రజలకు దూరం అయిపోయింది టీడీపీ ఎన్టీఆర్ఆర్ ఆ పార్టీ పెట్టిందే పేదలకి నిరుపేదలకి గుడ్డ గుడ్డాని అనే ఒక నినాదంతో పెట్టాడు ఆత్మగౌరవం ఆత్మగౌరం పని మొత్తం కూడా దాని నుంచి దూరం అయిపోయింది పార్టీ ఓన్లీ పెత్తందారులకి డబ్బు కోసం అలాగే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ కుటుంబం కోసం దానికి ఇవాళ చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు పనిచేస్తున్నారు తప్ప పేదవాళ్ళ కోసం కానీ సమాజం కోసం కానీ రాష్ట్రం కోసం కానీ ఎందుకంటే మీరందరూ బాగుంటే ఈ రాష్ట్రం బాగుంటుందని భావించేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది అంటారు ఈనాడు పేపర్లోనో జ్యోతి పేపర్లోనో టీవీపై న్యూస్లోనో అభివృద్ధి లేదని మీ అందరూ బాగుంటే మీ సంతోషం మీ సుఖం మీ ఆనందం మీ యొక్క పిల్లలు బాగా చదువుకుంటే దానికంటే అభివృద్ధి ఉంటుందని నేను అడుగుతున్నాను మానవాభివృద్ధి కంటే ఏ అభివృద్ధి ఎక్కువ కాదు మానవాభివృద్ధి మీరందరూ అభివృద్ధి చెందితే మీ జీవితాలు బాగుంటాయి మీ జీవన శైలి మెరుగుపడితే మీ పిల్లలు బాగా చదువుకుంటే ఏ ఏ ప్రాంతమైనా ఏ రాష్ట్రమైనా బాగుంటుంది దాంట్లో మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు నిదర్శనం కాబట్టి ఆయన నిలబెట్టుకోవాలి మనం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి అట్లాగే మీరందరూ కూడా ఇక్కడ భారీ విజయతీ స్వామి దాత్ గారిని గెలిపించుకొని మరి ఆయన ద్వారా ప్రతి ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలని భారీ గెలిపించుకుంటేనే ఈ పథకాలన్నీ మళ్ళీ వస్తాయి ఈ పేదలకి ఒక పెద్ద పెద్ద దిక్కుగా జగన్మోహన్ రెడ్డి ఉంటారు హాయ్ ఫ్రెండ్స్ మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్ లో నోటిఫికేషన్ గా రావాలి అంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి